ఓం మహాగణాధిపతృ నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమివ విభావే భ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంకా సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఓ యాభై లక్షలంతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా అయింది అనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ షేర్స్ షర్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అవి ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం ధనసు వారికి ధనుర్ లగ్నం కానివ్వండి ధనస్ రాసు కానివ్వండి ఇక్కడ నుంచి పన్నెండవ అధిపతి కుజుడు అవుతాడు సో ఈ పన్నెండవ అధిపతి కుజుడైనందుకు చాలా మంది పన్నెండులో కుజుడు ఉన్నాడు అండి ఇది మనకి ఆ కుజదోషం అంటారు సరే మీకు వివాహ జీవితం విషయంలో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ డిస్ప్యూట్స్ వస్తాయి నేను కాదనట్ల పన్నెండులో ఉండే కుజుడు వల్ల కాకపోతే పన్నెండులో ఉండే కుజుడు తండ్రికి చక్కగా మంచి భూయోగాన్ని అలాగే మీరేదైనా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే చక్కగా కలిసి రావడం జరుగుతుంది అయితే ఎప్పుడు కండిషన్ ఏమిటి దీనికి అంటే ఈ కుజుడు ఎక్కడో పాపకత్తిలో ఉండకూడదు పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు ఇలా చూసుకోవాలి అలాగే ఇక్కడ కుజుడు లేడు ఉదాహరణకి కానీ ఇతను ఇల్లు నిలిచిపడ్డాడు అప్పుడు భూముల మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది కాదు అలాగే అదన్నే నీచపడి నీచబంగా రాజ్యం వచ్చింది పన్నెండోది పదిహేను కుజుడికి ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఇక్కడ ఏంటి వెరీ క్లీన్ అబ్జర్వేషన్ ఉండాలి ఆ యొక్క కుజుడు ఎలా ఉన్నాడు పాడైపోయాడా బాగున్నాడా బాగుంటే ఎంత బాగున్నాడు ఆ మహాదశలు వచ్చాయ లేదా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ధనుర్లగ్నానికి ఇదే కుజదశ వచ్చింది బాగున్నాడు కుజుడు ఖచ్చితంగా మీరు ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం ద్వారా లైఫ్ లో మంచి స్టేజ్కి వెళ్తాడు ఎలా అంటే ఎంతసేపు మనం నిత్యం ఏదో జాబ్ చేస్తున్నావు ఏదో బిజినెస్ చేస్తున్నావు సంపాదిస్తున్నావు అన్నట్టు కాకుండా ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఒక రకంగా మిమ్మల్ని ఒక రకమైన సంపాదన అది దాని మట్టుకు అది పెంచుతూ ఉంటుంది అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక యాభై లక్షలు పెట్టి ఒక ల్యాండ్ కొన్నాడు ఒక నాలుగు ఐదు సంవత్సరాలపై చూస్తే అది ఒక కోటి రూపాయలు కోటి అయింది అనుకోండి అడిషనల్ గా కోటి నెల సంపాదించినట్టే కదా ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కాబట్టి ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి అలాగే మీ కుజుడు పాడయ్యాడు కుజుడు సరిగ్గా లేడు ఆ మహాదశలు వచ్చాయి చేయకూడదు కానీ గురువు బాగున్నాడు అప్పుడు గోల్డ్ మీద చేయొచ్చు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి గోల్డ్ మీద సిల్వర్ మీద ఏదైనా ఎడ్యుకేషన్ మీద కూడా చేసుకోవచ్చు ఏదైనా కొత్త కోర్సెస్ చేయడం ద్వారా లేదంటే చంద్రుడు బాగున్నాడు అప్పుడు ట్రాన్స్పోర్టింగ్ అట్లాంటి వాడి మీద చేయొచ్చు లేదా ఈ కుజుడు కానీ గురువు కానీ చంద్రుడిలో ఎవరి మహాదశలు అంతర్దశల్లో బాగున్నాయో చూసుకొని ఆ మహాదశ అంతర్దశలో గోచారం బాగున్నప్పుడు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు మీద చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేష లగ్నమే అనుకుందాం అంటే రఫ్ గా అందరికి అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేసాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడ పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేవి అనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం ఉందో ఉందలేదు చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతకాలలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్ గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు గనక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు ఏమండి మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదు లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్లలు మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయి చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండో స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదే విధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి ఏ లగ్నమైనా మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నమైనా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు ఇచ్చేటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశుల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందో లేదో ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభల గ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలిగా ఏ బిజినెస్ చేయాలన్నాడు అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లార్డ్ ఎలా ఉన్నాడు చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్ లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేసర్ ఇప్పుడు మార్కెట్ అంత పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మంది చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గానీ ఒక అనుభవంగా తీసుకోవాలని బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా అక్కడ ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసాం తెలిసింది మీరేమో ఇది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించి రెమెడీస్ చేయడము లలితా సహస్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనాభజంగికాయన మహాని మంత్రంగా చేస్తున్నట్లయితే that's a little more